ఈరోజు తెలంగాణ ఎరుకల సంఘం వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ఎరుకల ఆత్మగౌరవ జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఏదైతే ప్రభుత్వం ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారో ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి అలా చదువుకున్నటువంటి విద్యావంతులకి, మేధావులకి, ఎరుకల జాతి పక్షాన మాట్లాడే వాళ్ళు కానీ, కష్టపడే వాళ్ళు కానీ, ఎరకల సమస్య మీద అవగాహన ఉన్న వాళ్ళకే ఎరకల కార్పొరేషన్ చైర్మన్కి ఇవ్వమని చెప్పేసి మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండవది, ఏదైతే కాకతీయురాలు కట్టినటువంటి మరి ఎరుకల నాంచారమ్మ దేవాలయాన్ని పరిశీలించి మళ్ళీ పునః పునఃపరి పునఃపరిశీలించి వెంటనే మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే మాకు పునర్నిర్మించమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అలాగనే హైదరాబాద్ కేంద్రంగా మరి ఎరకల విద్యార్థి విద్యార్థుల కోసం ఏకలవ్య కోచింగ్ కోచింగ్ సెంటర్ని, ఏక ఏకలవ్య శిక్షణ కేంద్రాన్ని ప్రత్యేకంగా హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయించి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇది పక్కా.
అదే కాకుండా ఏదైతే మరి పందులు పెంచుకునే కుటుంబాల కోసం గత ప్రభుత్వం ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ అరవై కోట్లు కూడా మళ్ళీ యథావిధిగా అమలు చేసి ఆ కుటుంబాలు బతికే విధంగా ఊరికి దూరంగా ప్రభుత్వ స్థలాలు ఏమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఎమ్మెల్సీకి అనౌన్స్ చేసిందో అటువంటి ఎమ్మెల్సీని కూడా మళ్ళీ మీ ప్రభుత్వం పుర పురప పునఃపరిశీలించి మళ్ళీ ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని మా ఎరకల స్వామి వర్గానికి ఇవ్వని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాకు నమ్మకం ఉన్నది, మాకు విశ్వాసం ఉన్నది. మీరు అంటే అభిమానం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ రాజ్యం కాబట్టి సమన్వయం జరుగుతుందని చెప్పి మేము కోరుకుంటాం. మా తాత ముత్తాతలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ మాకు అభిమానం ఉన్నది. ఖచ్చితంగా మా ఎరక జాతిని గుర్తించి మా సామ్య వర్గానికి అన్ని విధాలుగా మీరు ఆదుకోని చెప్పేసి మీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై ఎరకల, జై ఎరకల. నా పేరు లోకిన్ రాజు, నేను తెలంగాణ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.